Saif Cars World సెల్ఫ్ డిపాజిట్ చేసేవాళ్ళు దయచేసి గమనించగలరు. గూగుల్ పేలో సూర్యాపేట్ వారియర్స్, ఫోన్పేలో మహమ్మద్ ఫరీద్ అని వస్తుంది.
బ్లాక్ బాస్టరే, బ్లాక్ బాస్టరే, సైఫన్న ఛానలే ఒక బ్లాక్ బాస్టరే. <laughs> అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న బ్లాక్ బాస్టర్ ఏమో కానీ మొత్తం బ్లాక్ కార్లే వస్తున్నాయి ఉదయం నుంచి. మొత్తం ఈరోజు మూడు కార్లు బ్లాక్ కార్లే పెట్టాం అనుకుంటున్నా. బరబ్బర్ అన్న అందుకనే పాట పాడింది బ్లాక్ బస్టర్ అని. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna model two thousand ten petrol variant second owner car. ఈ కార్ అయితే పెట్టిర్రు. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, one lakh ten thousand kilometers reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand ten two thousand twenty five పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు దగ్గర దగ్గర సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే petrol variant, second owner car, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. దీని ప్రైస్ అన్న actually one lakh forty five కానీ one lakh twenty five, final to final one lakh eighteen, ఒక లక్ష పద్దెనిమిది వేలలో రెండు వేల పదిమూడు అనేది మన సైఫ్ కార్స్ వరల్డ్ సాధ్యం. బయట ఎక్కడ పోయినా మార్కెట్ అనేది లక్ష అరవై లక్ష డెబ్బై ఉంటుంది. బట్ పోతే దీని వ్యాలిడ్ ఇంకా సెవెన్ మంత్స్ ఉంది. సెవెన్ మంత్స్ తర్వాత మీకు థర్టీన్ థౌసండ్ తోని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ అవుతుంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ అన్న.
Hyundai i ten Magna model two thousand ten petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, all power windows, central locking, A C chilled ఉంది, company paint, non accident, one lakh ten thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారు. బట్ పోతే two thousand ten two thousand twenty five పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా?
కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి Hyderabad local. Two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, non accident, second owner car. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసదన్నా కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకే, ఉంటారండి. బెస్ట్.